ఓకే.
ఇతనికి అయితే వ్యాపారంలో బాగా సంపాదించుకున్నాడు సాయి దయ వల్ల. అప్పుడప్పుడు షిరిడి వెళుతుండేవాడు. అయితే ఇంత సంపాదించుకున్నా కూడా అతనికి దాముకి సంతానం లేదు పాపం. అది ఒక పెద్ద దిగులైపోయింది. నేను బాబా దయ వల్ల ఆర్థికంగా నిలదొక్కున్నాను, వ్యాపారంలో బాగా సంపాదించుకున్నాను, ఇవాళ నేను ఒక లక్షాధికారిగా అభివృద్ధి చెందాను, కానీ సంతానం లేదని చెప్పని బాబాకి చాలాసార్లు విన్నవించుకున్నాడు. సాయి దయ వల్ల వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టాడు. ఇక ఎప్పుడైతే అతనికి అబ్బాయి పుట్టాడో ఇక బాబా అంటే చాలా నమ్మకం ఏర్పడిపోయింది. ఆయన దయ వల్ల నేను వ్యాపారంలో సక్సెస్ అయ్యాను, మా అబ్బాయి కూడా పుట్టాడు బాబా అనుగ్రహం వల్ల అని చెప్పని అతను మహాభక్తుడైపోయి షిరిడిలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, పండగలు కొన్ని ఉన్నాయి బాబా చేసేటువంటివి. అదేమిటయ్యా అంటే దసరా పండుగ చాలా గొప్పగా చేసేవాడు బాబా. ఎంతమంది వచ్చినా భోజనాలు పెట్టించేవాడు. అలాగే శ్రీరామనవమికి ఇటువంటి పండగలకు కూడా చాలా గొప్పగా అక్కడ జరిపించేవాడు సాయినాథుడు. ఇటువంటి కార్యక్రమాలకి దాము అన్నదానం చేసేవాడు. ఎంతమంది వచ్చినా ఆయనే పెట్టుకునేవాడు. బాబా నాకు ఇవాళ ఆయన దయ వల్ల నమ్ముకునడం వల్ల నేను ఆర్థికంగా బాగా నిలదొక్కున్నాను, ఇంకా ఇంతకన్నా నాకు కావాల్సింది ఉంది, అన్నదానం మహాపుణ్యం సాయి సన్నిధిలో బాబా కూడా స్వయంగా చేయటం నేను అనేక సార్లు చూశాను. కాబట్టి ఇటువంటి పండగలకి నేను చేస్తే నాకు కూడా మంచి పుణ్యం వస్తుందని చెప్పని ఈ పండగలకి తప్పకుండా ఆయన షిరిడి వెళ్ళి దాదాపు 4-5 రోజులు ముందే వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాట్లు చేసి ఆ పండగలకి అన్నదానం కూడా బ్రహ్మాండంగా చేస్తుండేవాడు. ఆ విధంగా అతనికి మంచి పేరు వచ్చింది. ఇంకా ఈ పండగలకి ద్వారకామాయికి 2 జెండాలు కూడా కట్టేవాడు పైన. అదొక అతనికి ఇంట్రెస్ట్గా ఉండేది అప్పుడప్పుడు. ఆ విధంగా అన్న ఈ మంచి పేరు తెచ్చుకున్నాడు ఇతను, దాము అన్న. కాబట్టి సాయినాథుడు ఎప్పుడు ఇతను షిరిడి వెళ్ళినా కూడా ఎంతో అభిమానంగా ఆప్యాయంగా పలకరిస్తూ మాట్లాడేవాడు ఇతనితోటి. అంత ప్రేమను సాయినాథుడి దగ్గర పొందడం జరిగింది. అయితే ఒకసారి అతను తన ఊళ్ళో ఉన్నప్పుడు బొంబాయి నుంచి అతనికి ఒక లెటర్ వచ్చింది. ఏమనంటే, మనం వ్యాపారం చేద్దాము, చెరొక లక్ష పెడదాం. ఆ వ్యాపారం ఏమిటంటే పత్తి వ్యాపారం చేద్దాము, ఆ పత్తి వ్యాపారంలో మిగిలితే చెరిసగం తీసుకుందాము, ఇది మంచి లాభాలు వస్తుంది, మంచి సీజన్ ఇప్పుడు అని చెప్పని వాళ్ళ ఫ్రెండు ఈ దాము అన్నాకి లెటర్ రాశాడు. అయితే ఇతను ఆలోచనలో పడ్డాడు, ఏమి చెయ్యాలి? ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు పెట్టుబడి అంటే ఇవాళ కోటితో సమానం. చెరొక లక్ష అంటే 2 కోట్ల పెట్టుబడి పెట్టాలి. మరి ఎలా ఉంటుందో ఏమిటో, మనం ఏం చేసినా సాయినాథుడు చెప్పే చేస్తాం కాబట్టి మనము చేసేది బాబాకు చెప్తాము, ఆయన సరేనంటేనే మనం ఈ వ్యాపారం చేద్దాము అని చెప్పని ఆయన నిర్ణయించుకొని ముందు శ్యామాకి లెటర్ రాశాడు. శ్యామ, నేను ఇలా పత్తి వ్యాపారం చేయబోతున్నాను మా ఫ్రెండ్తో కలిసి, ఇది ఎలా ఉంటుంది, లాభాలు వస్తాయా రావా, నువ్వు వెళ్ళి సాయినాథుడిని సంప్రదించి ఆయన సలహా తీసుకొని మళ్ళీ నాకు లెటర్ రాసి చెప్పు, నేను వ్యాపారం చెయ్యాలా వద్దని నిర్ణయించుకుంటానని చెప్పని ఆ శ్యామాకి లెటర్ రాశాడు. శ్యామ ఏం చేశాడు, ఆ లెటర్ అందంగాలోనే బాబాకి దగ్గరికి వెళ్ళాడు. చేతిలో లెటర్ ఉంది. ఏమిటయ్యా ఏదో లెటర్ తీసుకొచ్చావంటే, ఇట్లా దాము రాసేటండి లెటరు, మీ భక్తుడైనటువంటి దాము మీ శిష్యుడు అని చెప్పానంటే, నాకు తెలిసిందిలే, అర్థమైందిలే భయ్యా లెటర్లో ఏముందో, అతను ఏదో వ్యాపారం చేయాలనుకుంటున్నాడు. ఎందుకయ్యా వ్యాపారము, ఆయన చక్కగా ఇవాళ లక్షాధికారిగా బతుకుతున్నాడు, ఎన్నో వ్యాపారాలు చేసి సంపాదించుకున్నాడు, ఇప్పుడు లేనిపోయింది పత్తి వ్యాపారం చేసి ఇవాళ అది మార్కెట్ బాగలేదు, వద్దు అని చెప్పని బాబా లెటర్ చూడకుండానే చెప్పేస్తున్నాడు. అందరూ కూడా ఆశ్చర్యపోయారు, శ్యామ కూడా ఆశ్చర్యపోయాడు. ఇక మరి.